ఏకనాథుడు పాండురంగడి భక్తుడు, ప్రశాంత చిత్తుడు. సదా స్వామి సేవ, భజనలో కాలం గడిపేవాడు. ప్రజలందరూ ఆయన్ని ప్రశంసించటం చూసి తోటివారు కొందరు ఈర్ష్యపడ్డారు. ఎలాగైనా ఏకనాథుడికి కోపం తెప్పించాలని ప్రయత్నించసాగారు. ఒక దుష్టుడికి డబ్బు ఆశ చూపి ఆ పనికి నియోగించారు. ఏకనాథుడు రోజు తెల్లవారుజామునే నదిలో స్నానం చేసి వచ్చేవాడు. ఆ సమయంలో ఆ దుష్టుడు ఏకనాథుడిపై ఉమ్ము వేశాడు. ఏకనాథుడు ప్రశాంత చిత్తంతో చిరునవ్వు చెదరనీయకుండా వెనక్కి వెళ్ళి నదీ స్నానం ఆచరించి మళ్ళీ వచ్చాడు. ఇలా 107 సార్లు జరిగింది. ఏకనాథుడు మాత్రం నిగ్రహం వీడకుండా మందస్మిత వదనంతో అన్నిసార్లు మరలా మరలా స్నానం చేసి వస్తున్నాడు. దీంతో ఆ కుటిలుడి హృదయం చలించిపోయింది. ఆయన ఏకనాథుడి కాళ్ళపై పడ్డాడు. స్వామి, మీరు నిజంగా దైవస్వరూపులు. మీ నిగ్రహం చెడగొట్టి ఎలాగైనా మీకు కోపం తెప్పించాలని కొందరు నన్ను పురమాయించారు. మీకు ఆగ్రహం తెప్పించగలిగితే నాకు ధనం ఇస్తానని ఆశ చూపారు. మీ క్షమాగుణం తెలియక నేను ఈ నీచకృత్యానికి అంగీకరించాను అన్నాడు ఆ వ్యక్తి పశ్చాత్తాపంతో. ఏకనాథుడు అతనికి నమస్కరించి ఇలా అన్నాడు. నాయనా, నీవు నాకెంతో మేలు చేశావు. నా చేత ఇదిగో ఇంకొకసారి వెళ్ళొస్తే 108 సార్లు పవిత్ర నదీ స్నానం చేయించిన మహానుభావుడు నువ్వు. నేను నీ మేలు ఎన్నటికీ మర్చిపోను అన్నాడు. ఏకనాథుడి పలుకులు విని అవతలి వ్యక్తి నిర్విణ్ణుడయ్యాడు. ఆ భక్తాగ్రేసరుడి క్షమాగుణం ఆ ఉమ్ము వేసిన వ్యక్తి హృదయాన్ని ప్రక్షాళనం కావించింది. పశ్చాత్తాపంతో అతను కన్నీరు కార్చాడు. మళ్ళీ ఒక్కసారి ఆయన కాళ్ళ మీద పడి తనని క్షమించమని మరీ మరీ వేడుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.